హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Swamy_Racha. Pallavi Prashanth మాత్రం చంచల్గూడ జైలు నుంచి బెయిల్ మీద బయటికి రావడం జరిగింది. ఆయన బెయిల్ రావడానికి చాలామంది సపోర్ట్ చేసిర్రు. చాలామంది సెలబ్రిటీలు నాంపల్లి కోర్టు చుట్టూ తిరగడం జరిగింది. బోలే అన్న మాత్రం చాలా వ- వర్క్ చేసి ఓన్గా తీసుకొని పోలీస్ స్టేషన్ చుట్టూ లాయర్లను మాట్లాడి పల్లవి ప్రశాంత్ మాత్రం బెయిల్ తేవడానికి అతి ప్రత్యేక పాత్ర వహించిండు. అయితే పల్లవి ప్రశాంత్ బయటకు వచ్చిన తర్వాత అతని పేరు మాత్రం మార్చుకున్నాడు. అయితే అది ఏంది అంటే ఆయన ఆయన మార్చుకున్నాడా, ఆయన వాళ్ళ తమ్మునికి చెప్పిండా తెలియదు. కానీ ఇన్స్టాగ్రామ్లో పల్లవి ప్రశాంత్ ఉన్న పేరును ఆ బయోలో మళ్ళొచ్చిన spy batch spy batch winner అని క్రియేట్ చేయడం జరిగింది. అయితే ఏంది అంటే ఈయన గెల్ bigboss seven title గెలవడానికి స్పై బ్యాచ్ పాత్ర ఎంతగానో ఉందని ఆయన ఇన్స్టాగ్రామ్ బయోలో మళ్ళొచ్చిన స్పై బ్యాచ్ విన్నర్ అని మార్చుకోవడం జరిగింది. అయితే నిజానికి కూడా ఆయనకు హ్యాపీ ఉంది, ప్ర- పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్కి కూడా హ్యాపీ ఉంది. ఎందుకంటే ఈయన టైటిల్ విన్నర్ కావడానికి స్పై బ్యాచ్ పాత్ర నైంటీ నైన్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే శివాజీ అన్న ప్రోత్సాహం, యావర్ పట్టుదల, నిజానికి కూడా స్పై బ్యాచ్ బ్యాండింగ్ మాత్రం నిజానికి కూడా సూపరు. అయితే ఈయన పేరు మార్చుకోవడానికి ఇది మాత్రం రీజను. స్పై బ్యాచ్ సపోర్టింగ్ వల్లనే ఈయన టైటిల్ విన్నర్ అయింది కాబట్టి ఇన్స్టాగ్రామ్లో పేరైతే మార్చుకున్నాడు. స్పై బ్యాచ్ సపోర్టింగ్ వల్లనే ట- bigboss seven title winner అని ఈయన ఊహించుకొని ఆ ఇన్స్టాగ్రామ్లో ఆ బయోలో మళ్ళొచ్చిన స్పై బ్యాచ్ విన్నర్ అని క్రియేట్ చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఆ పేరు మార్చుకోవడం మీకు నచ్చినట్టయితే కింద కామెంట్ చేయండి. మీరు ఫస్ట్ టైం ఫస్ట్ టైం మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.